ప్రైమ్ మినిస్టర్ మోదీ సంఘటనా స్థలాన్ని పరిశీలించిన తర్వాత సివిల్ హాస్పిటల్కి చేరుకుంటున్న దృశ్యాలను చూస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ కొంతమంది క్షతగాత్రులు ఉన్నారు, వాళ్ళకి వైద్యం అందుతుంది. అట్ the same time మిగిలిన బాడీస్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. అక్కడ మృతుల కుటుంబీకులు ఉన్నారు వందలాది మంది. సో వాళ్ళందరికీ ఇప్పుడు డిఎన్ఏ టెస్టులు చేయాలి, ఆ తర్వాత మ్యాచ్ చేసి ఆ బాడీస్ని వాళ్ళకి అప్పగించాలి. ఎందుకంటే ఎవరిది కూడా గుర్తుపట్టలేనంతగా మృతదేహాలు
అవును, డ్యామేజ్ అవుతాయి
డ్యామేజ్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి అదంతా కూడా ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ని ఫినిష్ చేయాలి. సో ఈ డిఎన్ఏ మ్యాచింగ్ అనేది ఒక క్లిష్టమైన పరిస్థితి. అందుకని దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది కుటుంబ సభ్యుల వరకు ఇప్పుడు ఈ మూడు వందల ఈ రెండు వందల నలభై ఐదు మంది, అఫ్కోర్స్ ఇంక్లూడింగ్ సిక్స్టీ ఫైవ్ మృతదేహాలు. ఎందుకంటే ఫ్లైట్లోనే కాదు, ఆ ఫ్యూయల్ ఇంపాక్ట్ ఈవెన్ గ్రౌండ్లో కూడా ఉంది కాబట్టి వాళ్ళను కూడా గుర్తుపట్టలేని స్థితిలో అయిపోయారు.
గ్రౌండ్లో.
సో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు టెస్ట్ చేయాల్సి ఉంటుంది, మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫారిన్ బాడీస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి బ్రిటిష్ వాళ్ళు ఒక యాభై మంది ప్లస్ ఉన్నారు, పోర్చుగల్ వాళ్ళు ఒక ఏడుగురు ఉన్నారు, కెనడియన్ ఒకరు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ హై కమిషన్కి అప్పగించ ఉంచాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళ కుటుంబీకులకు అక్కడ మళ్ళీ మ్యాచ్ చేసి డిఎన్ఏ రిపోర్ట్ ఆధారంగా ఆ బాడీస్ని అప్పగించాల్సి ఉంటుంది. Lot of procedure. So ప్రస్తుతానికి సిటీ హాస్పిటల్కి, సివిల్ హాస్పిటల్కి ప్రైమ్ మినిస్టర్ చేరుకున్న లైవ్ దృశ్యాలను చూస్తున్నాము. సంఘటనా స్థలానికి వెళ్ళారు, కొద్దిసేపు అధికారులు ఎక్స్ప్లెయిన్ చేశారు, మాట్లాడారు అక్కడ ఏం జరిగింది అనేది ప్రైమ్ మినిస్టర్ వాళ్ళతోటి. అక్కడి నుంచి సివిల్ హాస్పిటల్కి చేరుకున్న దృశ్యాలను చూస్తున్నాము. గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ని కూడా స్క్రీన్లో మనం చూస్తున్నాము. సో భూపేంద్ర పటేల్ పక్కనే ఉన్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలాగే ఆల్రెడీ రామ్మోహన్ నాయుడు ఏవియేషన్ మినిస్టర్ కూడా ఇదే హాస్పిటల్ దగ్గర ఉన్నారు. రామ్మోహన్ నాయుడు కూడా మీరు స్క్రీన్లో చూడొచ్చు, అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. సో భూపేంద్ర పటేల్, రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నారు. నిన్న అమిత్ షా నిన్నటి నుంచే అక్కడ పరిస్థితిని అంతా సమీక్షిస్తున్న దృశ్యాలు కూడా మనం చూసాము. సో రామ్మోహన్ నాయుడు, భూపేంద్ర పటేల్ ఇద్దరు కూడా ఉన్నారు. మోదీ ఇప్పుడు హాస్పిటల్ లోపలికి వెళ్తారు, కారులో ఉన్నారు, చూస్తున్నాము. సంఘటనా స్థలానికి వెళ్ళి పరిశీలించి వచ్చారు. సో అక్కడి నుంచి ఈ సివిల్ హాస్పిటల్కి చేరుకున్నారు ప్రైమ్ మినిస్టర్. లైవ్ దృశ్యాలు అహ్మదాబాదు సివిల్ హాస్పిటల్స్ నుంచి మనం చూస్తున్నాం. విచారవదనంతో ఉన్నారు ప్రైమ్ మినిస్టర్, వెనక ఫాలో అవుతున్నారు ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, అలాగే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు. హాస్పిటల్లో ఇప్పుడు క్షతగాత్రుల్ని పరామర్శిస్తారు. లోపలికి వెళుతున్న దృశ్యాలను చూస్తున్నాము. ఆ తర్వాత మేబీ మీడియాని ఈ విషయంలో ప్రైమ్ మినిస్టర్ కానీ లేకపోతే కన్సర్న్డ్ అఫీషియల్స్ కానీ అడ్రస్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే నేను ఇన్సిడెంట్ అయినప్పటి నుంచి రెస్క్యూ ఆపరేషన్స్ లేకపోతే సమీక్షలు వీటితోనే సరిపోయింది. సో దీనికి సంబంధించి ఎవరు మాట్లాడలేదు. సో మాట్లాడే అవకాశం కూడా లేకపోలేదు. విమాన ప్రమాద స్థలాన్ని పరిశీలించిన తర్వాత సివిల్ హాస్పిటల్కి చేరుకున్న దృశ్యాలను చూస్తూ ఉన్నాము.